ఇక్కడ నేను తెల్లదోమతో బాధపడుతుంటే నువ్వు చిటికలేస్తావేంటి? <laughs> క్లాస్టో స్ప్రే చేశావా? క్లాస్టో? అవును, ర్యాలీస్ అందిస్తుంది కొత్త ఐబిఆర్ సాంకేతికతతో కూడిన క్లాస్టో. ఇది వేగవంతంగా పనిచేస్తూ పత్తిలో తెల్లదోమను పూర్తిగా నిర్మూలిస్తుంది. ఎప్పుడైతే తెల్లదోమ మరియు దాని యొక్క నింఫ్లు క్లాస్టో పిచికారీ చేయబడిన మొక్కల నుండి రసం పీల్చినప్పుడు అది వాటి కార్డోటోనల్ అవయవాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. దీనివల్ల వాటి కాళ్లకు మరియు నోటికి పక్షవాతం వస్తుంది మరియు కీటకాల గుడ్లు పెట్టే సామర్థ్యాన్ని అణిచివేస్తుంది. కీటకాలు ఏమీ తినలేని కారణంగా అవి త్వరగా చనిపోతాయి. ఇది కాకుండా క్లాస్టోలో ఉంది అద్భుతమైన ట్రాన్స్లామినార్ గుణం. అవి ఆకుల కింద దాగి ఉన్న కీటకాలను చంపుతాయి మరియు మల్టీసైట్ చర్య, సంపర్కం మరియు జీర్ణక్రియ నియంత్రణ ద్వారా కూడా తెల్లదోమను చంపుతాయి. వెంటనే క్లాస్టోను పిచికారీ చేయి. ఒప్పుకున్న గురు, ఇప్పుడు చిటిక మీద చిటికేయచ్చు. <laughs> విత్తిన అరవై ఐదు నుండి నూట పది రోజులలో తెల్లదోమను గమనించినట్లయితే ఎకరాకు నూట యాభై నుండి రెండు వందల గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో పూర్తిగా కలిపి క్లాస్టోను పిచికారీ చేయండి. ర్యాలిస్ వారి క్లాస్టో, తెల్లదోమని నియంత్రించండి చిటికెలో, తెల్ల బంగారాన్ని పండించండి మీ పొలాల్లో.